తులసి కావాలనే తను ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకొని నెగిటివ్ వచ్చిన ఆ రిపోర్ట్ని కీర్తి రిపోర్ట్స్ ప్లేస్లో పెడుతుంది. ఇక దాంతో డాక్టర్ బసవరాజు వాళ్ళతో, సారీ బసవరాజు గారు, రిపోర్ట్ నెగిటివ్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, ఇందాక చెప్పినట్టుగా మీ అమ్మాయి ప్రెగ్నెంట్ ఏమీ కాదు అని అంటూ ఉంటే, కాసేపట్లో మమ్మల్ని కంగారు పెట్టారు కదా డాక్టర్ అని బసవరాజు వాళ్ళు అంటూ ఉంటారు. అసలు ఇలా ఎలా జరిగిందో నాకు అర్థం కావడం లేదు. నేను చెక్ చేసినప్పుడు తను ప్రెగ్నెంట్గానే ఉంది, కానీ రిపోర్ట్స్ మాత్రం ఇలా ఎలా వచ్చాయో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, ఇంకా మా కీర్తి ప్రెగ్నెంట్ అని మీరు అనుకుంటున్నారా డాక్టర్ అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. చాచా అదేం లేదు, రిపోర్ట్స్లో నెగిటివ్ వచ్చింది కాబట్టి తను ప్రెగ్నెంట్ ఏమీ కాదులేండి అని చెప్పి, ఇప్పుడు తన ప్రాణానికి కూడా ప్రమాదం ఏమీ లేదు, ఈరోజు సాయంత్రం వరకు డిశ్చార్జ్ చేస్తాము, తనని మీరు ఇంటికి తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. దాంతో విశాలాక్షి ఆనందపడుతూ ఉంటుంది. అసలు ఏం జరిగింది డాక్టర్, ఎందుకు కీర్తి కళ్ళు తిరిగి పడిపోయిందని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటే, తన ఫుడ్లో పాయిజన్ కలిసిందని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ గారు చెప్పింది నిజమేనండి అని చెప్పి అంటూ ఉంటుంది. తను ఇంతకుముందు బయట ఫుడ్ ఏమైనా తీసుకున్నారా అని చెప్పి అంటూ ఉంటే, లేదు డాక్టర్, మేమంతా కలిసి ఈరోజు మా ఇంట్లో భగినీ హస్త భోజనం చేశాము, మేము ఇంటి భోజనం మాత్రమే చేశామని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో మరి ఫుడ్లో ఎవరైనా పాయిజన్ కలిపి ఉండొచ్చు, అందుకే తనకి ఇలా జరిగిందేమో అని చెప్పి అంటూ ఉంటే, లేదు డాక్టర్ అలా జరిగే ఛాన్సే లేదు అని తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో విశాలాక్షి, ఇక చాలు ఆపవే, నా కూతుర్ని చంపడానికి ప్లాన్ చేసి నువ్వే భోజనంలో విషం కలిపావు, ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా ఇలా నంగనాచిలాగా నాటకాలు ఆడుతున్నావా అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటే, అప్పుడు కనిష్క, అవునత్తయ్య గారు, ఈ తులసినే కీర్తి పుట్టింట్లో ఉండిపోతుందని చెప్పి కీర్తి అడ్డు తొలగించుకోవడం కోసమని భోజనంలో విషం కలిపిందేమో అని అంటూ ఉంటే, నేను అలా ఎందుకు చేస్తాను అత్తయ్య గారు, నేను ఆ పని చేయలేదు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో కనిష్క, నువ్వు చేయకపోతే ఈ హరీష్ ఏమైనా చేసుంటాడు అని అంటూ ఉంటే, మాటలు జాగ్రత్తగా రానివ్వండి, నేనెందుకు కీర్తిని చంపాలనుకుంటాను అని హరీష్ అంటూ ఉంటాడు. మీరు ఇంటి నుండి వచ్చేటప్పుడు పులిహోర తీసుకువచ్చారు కదా, ఆ పులిహోరలోనే ఏదో కలిసి ఉంటుంది అని చెప్పి కనిష్క మరింత లక్ష్మీ కుటుంబాన్ని ఇరికిస్తూ ఉంటుంది. ఇక దాంతో లేదు లేదు, మా అమ్మ వాళ్ళు ఎప్పటికీ అటువంటి పని చేయరు అని తులసి అంటూ ఉంటే, ఇకప్పుడు సిద్ధు, చూడు కనిష్క, అత్తయ్య వాళ్ళ గురించి ఒక్క మాట మాట్లాడినా సరే నేను ఊరుకోను. నువ్వేదో వాళ్ళు విషం కలపడం చూసినట్టు అలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటే, మరి మిగతా ఫుడ్ అంతా కూడా కీర్తితో పాటు మీరు కూడా తిన్నారు కదా, మరి ఫుడ్ పాయిజన్ అప్పుడే జరుగుంటే కీర్తికి జరిగినట్టే మీకు కూడా అలా జరిగి ఉండాల్సింది కదా. ఎవరికి ఏమీ కాలేదంటే ఇంట్లో వండిన భోజనంలో ఏమీ లేదు, వీళ్ళు తీసుకువచ్చిన ఆ పులిహోరలోనే విషం కలిసింది, కేవలం కీర్తికి మాత్రమే స్పెషల్ అంటూ తులసి వడ్డించింది కదా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు బసవరాజు తల్లి నేను అప్పుడే అనుకున్నాను, ఈ దరిద్రపుది కీర్తిని పక్కకు తీసుకెళ్ళి మాయమాటలు చెప్పి భగినీహస్త భోజనానికి తీసుకుని వెళ్ళింది, నా మనవరాలి ప్రాణాలు తీయాలని చూసింది అని అంటూ ఉంటే, అప్పుడు విశాలాక్షి, వసే తులసి, ఎందుకే ఇలా మా ప్రాణాలు తీస్తున్నావో? ఇలా మమ్మల్ని కొంచెం కొంచెంగా ఇబ్బంది పెట్టే బదులు ఒకేసారి మా ప్రాణాలు తీసేస్తే సరిపోతుంది కదా అని చెప్పి తులసి మీద మండిపడుతూ ఉంటుంది. అమ్మా నువ్వు కూడా ఏంటమ్మా, తులసి అలా ఎందుకు చేస్తుంది? ఎందుకు నువ్వు కూడా తులసిని అపార్థం చేసుకుంటున్నావు? నిజ నిజాలు ఏంటో తెలియకుండా అలా తన మీద నిందలు వేయడం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, ఇకప్పుడు డాక్టర్ చూడండి, మీ మధ్య గొడవలుంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడుకోండి, కానీ ఇక్కడ గొడవలు పడడం కరెక్ట్ కాదు, పేషెంట్కి డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక అప్పుడు తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. కనిష్క చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, మొత్తానికి నేను అనుకున్న టార్గెట్ని రీచ్ అయ్యాను, ఈ తులసిని ఇంట్లో వాళ్ళందరూ మరింత అసహించుకునేలాగా చేశాను, అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఇప్పుడు నేను ప్రెస్ వాళ్ళని ఇక్కడికి పిలిపిస్తే అప్పుడు మిగతా కథ అంతా కూడా ప్రెస్ వాళ్ళే నడుపుతారు అని చెప్పి కనిష్క ప్రెస్ వాళ్ళకు ఫోన్ చేస్తుంది. మీకు బసవరాజు గారు ఎక్స్ఎమ్మెల్యే తెలుసు కదా, ఆయన కూతుర్ని తన అత్తింటి వాళ్ళు చంపాలని ప్లాన్ చేశారు. ఈ న్యూస్ని మీరు టీవీలో వేసుకుంటే మీ టీఆర్పీ బాగా పెరుగుతుంది అని చెప్పి కనిష్క ప్రెస్ వాళ్ళకు ఫోన్ చేయడంతో ఇకప్పుడు ప్రెస్ వాళ్ళు హాస్పిటల్కి చేరుకుంటారు. బసవరాజు గారు, మీ కూతురు కీర్తిని తన అత్తింటి వాళ్ళు చంపాలని ప్రయత్నించారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది నిజమే అంటారా? ఎందుకు ఇలా చేసుంటారు? తను గతంలో మిమ్మల్ని ఎదిరించి హరీష్ అనే అబ్బాయిని లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని సమాచారం. మరి అటువంటప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎందుకు విడివిడిగా ఉంటున్నారు? మీ కూతురికి మీరు మరొక పెళ్ళి కూడా చేయబోతున్నారట, వాళ్ళకు విడాకులు అయిపోయాయా అని చెప్పి అలా ప్రెస్ వాళ్ళు రకరకాలుగా బసవరాజు వాళ్ళను ప్రశ్నిస్తూ ఉంటారు. చూడండి, మేము అసలే మా చెల్లెలకి అలా అయిందని బాధలో ఉన్నాము, మీరు ఇలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేయడం కరెక్ట్ కాదు, కాసేపు మమ్మల్ని ప్రశాంతంగా వదిలేయండి అని సిద్ధు అంటూ ఉంటాడు. చూడండి సిద్ధు గారు, ఇప్పుడు ఏం జరిగిందో తెలుసుకోవడం ప్రజలందరికీ కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు ఎక్స్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒక ఎక్స్ ఎమ్మెల్యే కూతురికి ఇలా జరిగిందంటే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటో ఆలోచించండి. ఇలా పెద్దింటి అమ్మాయికే అత్తింటి వారి నుండి బాధలు తప్పలేదంటే ఇంకా సామాన్య అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకోవడానికే భయపడిపోతారు అని చెప్పి ప్రెస్ వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడు కీర్తి స్పృహలోకి రావడంతో కనిష్క కీర్తి దగ్గరికి వస్తుంది. కీర్తి, నీకు ఇలా జరగడానికి కారణం ఎవరో తెలుసా? ఆ తులసి తన కుటుంబం అని చెప్పి అంటూ ఉంటే, ఏమంటున్నావు కనిష్క నువ్వు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇకప్పుడు కనిష్క, నిన్ను చంపాలని వాళ్ళు ప్లాన్ చేశారు. ఆ పులిహోరలో విషం కలిపారు. అందుకే తెలివిగా ఆ పులిహోర నువ్వు ఒక్కదానివే తినేలాగా తులసి నీకే స్పెషల్గా తీసుకొచ్చాను వదిన అంటూ అలా కొసరి కొసరి వడ్డించి ప్రేమ చూపిస్తున్నట్టుగా నటించింది అని అంటూ ఉంటే, నువ్వు చెప్తూ ఉంటే నేను నమ్మలేకపోతున్నాను. ఆ ఇంట్లో ఉన్నప్పుడు నన్ను మా అత్తయ్య, మా మామయ్య, హరీష్ వీళ్ళంతా కూడా చాలా అపురూపంగా చూసుకునేవారు. వాళ్ళు ఇటువంటి పని చేశారంటే నేను నమ్మలేకపోతున్నాను అని అంటూ ఉంటే, నువ్వు నమ్మవని నాకు తెలుసు కీర్తి, అందుకే నీకు సాక్ష్యం చూపిద్దామని వచ్చాను. ఒకసారి ఇటు చూడు, వాళ్ళ నిజస్వరూపం ఏంటో నీకు తెలుస్తుంది అంటూ తులసి తన తండ్రికి యాక్సిడెంట్ అయినప్పుడు బసవరాజు దగ్గర డబ్బు తీసుకున్న వీడియో, అలాగే తులసి వాళ్ళ అన్నయ్య సంతోష్ కూడా బసవరాజుని డబ్బులు అడిగిన వీడియో, ఇదంతా కూడా కీర్తికి చూపిస్తూ ఉంటుంది. వాళ్ళకి కావాల్సింది నువ్వు కాదు కీర్తి, డబ్బు. అది దక్కకపోయేసరికి చివరకు నీ ప్రాణం తీయడానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు. వాళ్ళ నిజస్వరూపం ఇదే, ఇప్పటికైనా నువ్వు తెలుసుకో. బయట ప్రెస్ వాళ్ళంతా కూడా ఈ విషయం తెలుసుకొని హాస్పిటల్కి వచ్చారు. వాళ్ళు నీతో కూడా మాట్లాడాలనుకుంటున్నారు. వాళ్ళే నిన్ను చంపాలనుకుంటున్నట్టు నువ్వు ప్రెస్ వాళ్ళకు చెప్పు. అప్పుడు అందరూ కూడా నీకు సపోర్ట్ చేస్తారు. ముందు ముందు ఇలా నీ మీద మర్డర్ అటెంప్ట్ చేసే ప్రయత్నం వాళ్ళు చేయలేరు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి కన్నీళ్లు పెట్టుకుంటూ ప్రెస్ వాళ్ళ ముందుకు వస్తుంది. చెప్పండి కీర్తి గారు, మిమ్మల్ని మీ అత్తింటి వాళ్ళు చంపాలనుకున్నారా అని అంటూ ఉంటే, అవును, ఆ కుటుంబం అందరూ కలిసి నన్ను చంపాలని నేను తినే భోజనంలో విషం కలిపారు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి మాటలకు తులసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తులసి, శ్రీనివాస్ వీళ్ళిద్దరూ కూడా టీవీలో వస్తున్న న్యూస్ని చూస్తూ ఉంటారు. ఏమండి కీర్తి ఏంటండి ఇలా అంటుంది అని చెప్పి, భగ్నిహస్త భోజనం వల్ల వాళ్ళు మళ్ళీ మనల్ని అపార్థం చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని నేను ముందుగానే చెప్పాను. అయినా సరే తులసి వినకుండా బలవంతం చేసి హరీష్ని, సంతోష్ని తీసుకుని వెళ్ళింది. వాళ్ళు వెళ్ళకుండున్నా బాగుండేది. ఈరోజు మనకి కీర్తికి ఇటువంటి పరిస్థితి వచ్చేదే కాదు అని చెప్పి లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక తులసి కూడా, వదిన ఏంటి వదిన నువ్వు కూడా నిజమేంటో తెలుసుకోకుండా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని అంటూ ఉంటే, ఏంటి కరెక్ట్ కాదు, వాళ్ళు స్పెషల్గా నీకోసమే తీసుకువచ్చానంటూ పులిహోర తీసుకురావడం నిజం కాదా, అందులో విషం కలవడం నిజం కాదా అని చెప్పి కీర్తి ప్రశ్నిస్తూ ఉంటే, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది వదిన, అమ్మ వాళ్ళు ఎప్పటికీ ఆ పని చేయరు, నిజమేంటో నీకు ఖచ్చితంగా రుజువు అవుతుంది అని చెప్పి తులసి అంటూ ఉంటే, ఇకప్పుడు ఖుషి ఫ్రెండు ఒకసారి నాతో రా అంటూ సిద్ధుని పక్కకు తీసుకుని వెళ్తుంది. అలా ఖుషి సిద్ధుని పక్కకు తీసుకుని వెళ్ళిన తర్వాత ఒకసారి నీ ఫోన్ ఇవ్వు ఫ్రెండు అని ఖుషి సిద్ధు ఫోన్లో కనిష్క పులిహోరలో విషం కలపడం చూపిస్తూ ఉంటుంది. చూడు ఫ్రెండు, అమ్మమ్మ వాళ్ళు ఆ పులిహోరలో విషం కలపలేదు, ఇంటికి వచ్చిన తర్వాత కనిష్క ఆంటీయే విషం కలిపింది. నేను మీరంతా కూడా పగినిహస్త భోజనం చేస్తున్నప్పుడు సరదాగా అందరినీ కూడా వీడియో తీశాను. అలాగే కనిష్క ఆంటీతో పాటు నానమ్మను, తాతయ్యని వీళ్ళందరినీ కూడా వీడియో తీశాను. అప్పుడే ఇది రికార్డ్ అయింది ఫ్రెండు అని చెప్పి అలా సిద్ధుకి ఖుషి వీడియో చూపించడంతో అడ్డంగా దొరికిపోయిన కనిష్కను సిద్ధు చెంప పగలగొడతాడు. చేసిందంతా నువ్వు చేసి తులసి మీద, తన కుటుంబం మీద అన్యాయంగా నిందలు వేస్తావా అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు సిద్ధు అని కనిష్క అంటూ ఉంటుంది. నిజం మాట్లాడుతున్నాను, కిచెన్లోకి వచ్చి ఫుడ్లో విషం కలిపింది నువ్వు కాదా అంటూ సిద్ధు ఏంటిది అంటూ ఆ వీడియోని కనిష్కకు చూపిస్తూ ఉంటాడు. చూడండి, ఈ విష ప్రయోగం చేసింది కీర్తి అత్తింటి వారు కాదు, ఈ కనిష్క అని చెప్పి సిద్ధు మీడియా ముందు ఆ వీడియోని బయట పెడుతూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి కూడా కనిష్కను అసహించుకుంటూ తులసికి తన కుటుంబానికి క్షమాపణలు చెబుతూ ఉంటుంది. మరి మొత్తానికైతే ఖుషి ఎంతో తెలివిగా ఆ వీడియో ద్వారా కనిష్కను అడ్డంగా పట్టించేస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.